అందరికీ నమస్కారం. పార్టీలు మారుతాయి, నాయకులు మారుతారు, కానీ అక్కడ దోపిడీ మాత్రం ఇసుక దోపిడీయే. ఆ దోపిడీ మాత్రం ఎవ్వడో మా ఆపరు, మానరు. ఇప్పుడు ప్రత్యేకించి కోడేరులో గత 4-5 రోజులు బట్టి ఈ ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ అవన్నీ ప్రారంభమైపోయినాయి. అవి రాత్రిపూట ఇప్పుడు ప్రారంభించారు, రేపో మాపు పగలు కూడా ప్రారంభిస్తారు. ఎంఆర్ఓ వారికి ఏమీ తెలియదట, పగలపూట ఏమి లారీలు ట్రాక్టర్లు ఏమి వెళ్ళట్లేదని చెప్పి ఆయన ఈనాడులో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను ఫోన్ చేసి అడిగితే నాకు ఎవరు కంప్లైంట్ చేయలేదని చెప్పారు. నేను కంప్లైంట్ ఇస్తున్నాను సార్, నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కదా, ఇది కంప్లైంట్గా తీసుకోండి, మీకు కంప్లైంట్ కాపీ కూడా పంపిస్తాను, నా విజిటింగ్ కార్డు కూడా పంపిస్తాను, అట్లాగే మీకు రిజిస్టర్ పోస్ట్లో కంప్లైంట్ కూడా పంపిస్తానని చెప్పాను. అయితే ఒక పని చేయండి, పోలీసు వారికి మీరే కలుసుకోండి, అట్లాగే మైనింగ్ వాళ్ళు కూడా మీరే కలుసుకోండి అన్నారు. అదేంటంటే అని చెప్తే, మరి ఇక్కడ పికెటింగ్ పెట్టాలి కదా, పికెట్ పెట్టాలి కదా, రక్షణ కల్పించాలి కదా అందరికీ, ట్రాక్టర్లు వెళ్ళకుండా లారీలు వెళ్ళకుండా చూడాలి కదా, అందుకని చెప్పి పోలీసు వారికి తెలియజేయమన్నారు. ఆ చోట ఎస్ఐ గారు ఫోన్ ఎత్తని కారణంగా సిఐ గారి దృష్టిలో పెట్టాను, పెనుగొండ సిఐ గారి దృష్టిలో విషయం పెట్టాను. ఆయన గౌరవప్రదంగా అన్నీ విన్నాడు ఆయన. దీనివల్ల ఇంకొక భారీ నష్టం ఏం జరుగుతుందంటే, సిఐ గారు క్లియర్గా చెప్పాను, ఆ చట్టాలు ఆ ర్యాంప్లోంచి ఆ నదిలోంచి ఏమి తీసుకెళ్లాలని చెప్తే అక్కడ ఉన్న లాకుల మించే తీసుకెళ్ళాలి. ఆ లాకుల యొక్క శక్తి సామర్థ్యాలు అంటే ఆ లాకుల మించి ఎంత బరువు గల వాహనాలు వెళ్ళొచ్చు అంటే 8 టన్నులు 9 టన్నులు ఏఈ గారు చెప్పాడు, ఆ కెనాల్ ఏఈ గారు శ్రీనివాస్ గారు. దాని ప్రకారం చూసుకుంటే వీళ్ళు వెళ్ళి భారీ వాహనాలు 30 నుంచి 40 టన్నుల వరకు ఉంటాయి. కనీసం 20 టన్నులు తక్కువ ఒక్క లారీ కూడా ఉండదు. అది కానీ కూలిపోతే, ఆ లాకులు కానీ తెగిపోతే కడతానికి చాలా శ్రమ వ్యయ ప్రయాసాలు కోర్చుకోవాల్సి వస్తుంది. ఈ లోపల అక్కడ తాగునీరు సాగునీరు రెండింటికి కూడా ఇబ్బంది వచ్చేస్తుంది. అది స్థానిక ప్రజాప్రతినిధులు, ఆ పార్టీలకు అతీతంగా అందరూ ప్రజలు నాయకులు అందరూ కలిసికట్టుగా ఆ ఇసుక దందాన్ని అడ్డుకోండి. పట్టుకెళ్తే ఏ రెండేళ్ల బండి మీద ఏ ట్రాక్టర్ మీద పట్టుకెళ్ళమనండి సొంతానికి వాడుకుంటానికైతే. అంతేగాని దోపిడీ చేసి అమ్మేసుకుని అక్కడ నాశనం చేసి వాళ్ళు ఎదుగుపోతాం కోసం ఎక్కడికో వచ్చేసి ఇసుక పట్టుకెళ్ళిపోయి పెద్ద రౌడీయిజం చేద్దామంటే చూస్తూ ఊరుకోవద్దని చెప్పి చెప్తూ నేను తొందరలోనే వస్తాను. రేపు సాయంత్రానికే ఎట్టి పరిస్థితుల్లోని పూర్తి వివరాలతో కంప్లైంటు సమస్త ఆఫీసర్లకి పంపిస్తాను. ముఖ్యమంత్రి గారితో సహా మన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారికి, మైనింగ్ అధికారులకి, స్థానిక శాసనసభ్యుడికి, ఆ ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి అందరికీ పంపిస్తాను. ఆ ఏఈ గారిని కూడా ఒకటి క్వశ్చన్ చేస్తాను, ఆయన కూడా ఒక కంప్లైంట్ పెట్టాలి. భారీ వాహనాలు వెళ్తే దానివల్ల ఆ లోకల్ కూలిపోయి ప్రమాదం ఉందని చెప్పి మరి ఆయన పెడతాడో భయపడి మానేస్తాడో అనేది చూద్దాం. కాకపోతే ఇటువంటి యువతరవణ ఆపకపోతే గ్రామస్తులు సర్వనాశనం అయిపోతారని తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. 2-3 రోజుల్లో మీకు సెన్సేషనల్ న్యూస్ చెప్తాను. ఉంటాను. రామానుజరావు, జై హింద్.